Ashmit Reddy గారు, ఈయన యాభై రెండు రోజులు ఉన్నారంట.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గడిచిన ఐదు సంవత్సరాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు కానీ అధ్యక్ష, ఇప్పుడు నా పైన మా తండ్రి గారి పైన దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కేసులు ఉన్నాయి అధ్యక్ష. మేము మా పైన పెట్టిన కేసుల గురించి అయితే మేమేం అడగట్లేదు తీయమని. అమాయకులు అధ్యక్ష, ఎవరైతే వాళ్ళ తండ్రి గారు కేవలం మన జెండా పట్టాడని చెప్పి వేసవికాలానికి సెలవులకి ఇంటికి వస్తే వారిని వాళ్ళ సీట్ లేకోకుండా చేశారు అధ్యక్ష, అదే కాలేజ్లో. అదేవిధంగా ఒక ఉద్యోగి, ఒక టెక్నాలజీ IT కంపెనీకి పనిచేసే ఉద్యోగి కూడా మా ఊరికి వచ్చినాడని చెప్పి వాళ్ళ తండ్రి గారు మాతో ఉంటారని చెప్పి ఉద్యోగం పోయే విధంగా చేశారు. నేను కోరేది ఏంటంటే అధ్యక్ష, మీ ద్వారా ఈ అమాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన కేసులు ఉన్నాయి, అవి తొందరగా రివ్యూ చేసి వాళ్ళ కేసులు తీసే విధంగా చూడండి అధ్యక్ష అని కోరుతున్నాను. ఇంకొకటి అధ్యక్ష, గతంలో తాడిపత్రిలో వికే చైతన్య అని చెప్పి డిఎస్పిగా పనిచేశారు. ఆ టైంలో ఒక లాకప్ డెత్ జరిగింది అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ కుటుంబాన్ని మబ్బుపెట్టి అది లాకప్ డెత్ కాకుండా ఒక న్యాచురల్ డెత్ అని చెప్పి చూపించి ఆ కేసు కొట్టేశారు అధ్యక్ష. మొన్నటికి మొన్న ఎప్పుడైతే మన ప్రభుత్వం వచ్చాక ఆ కుటుంబాన్ని పట్టుకొని వాళ్ళు మెజిస్ట్రేట్ ముందర వాంగ్మూలం ఇచ్చినాక మళ్ళా కేసు రీఓపెన్ చెప్పి మేము మన డీజీపీ గారికి అందరికీ అందజేసాం అధ్యక్ష. కానీ ఆ కేసు అక్కడితో ఆగిపోయింది, ఇంత మాత్రం మూమెంట్ లేదు. సో నేను మంత్రి గారిని అడిగేది ఒకటే, దయచేసి ఈ రెండు దానిపైన దృష్టి సాగించి మా వారికి కొంచెం విముక్తి కలిగే విధంగా చేయమని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
నల్లా.